మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల కాలంలో సినిమా ఇండస్ట్రీలో సెలబ్రిటీలు వరుసగా ఒకరి తర్వాత ఒకరు విడాకులు తీసుకుని విడిపోతున్నారు. ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు విడాకులు తీసుకొని విడిపోయి అభిమానులకు షాక్ ఇస్తున్నారు. ఇటీవల Dhanus-Aishwarya Rajinikanth, music director G V Prakash Kumar లాంటి వాళ్ళు విడాకులు తీసుకొని విడిపోయిన విషయానికి తెలిసిందే. ఇప్పుడు ఒకప్పటి హీరోయిన్ Namitha కూడా భర్త నుంచి విడిపోనుందనే రూమర్స్ వస్తున్నాయి. గత కొద్ది రోజులుగా ఈ వార్తలు జోరుగా వినిపిస్తున్న విషయానికి తెలిసిందే. వీటిపై ఇప్పుడు స్వయంగా Namitha స్పందించింది. కాగా Namitha మొదట సొంతం అనే movie తో తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత తమిళ సినిమాకు ఎంట్రీ ఇచ్చి అక్కడ బిజీ బిజీగా మారిపోయింది. కాగా Namitha రెండు వేల పదిహేడులో Virendra Chaudhary అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఈ జంటకు రెండు వేల ఇరవై రెండులో కవల పిల్లలు కూడా పుట్టారు. ప్రస్తుతం రాజకీయాల్లో యాక్టివ్ గా ఉన్న Namitha తన భర్త నుంచి విడిపోయిందనే కామెంట్స్ వైరల్ అయ్యాయి. దీనిపై స్పందించిన Namitha, ఈ మధ్యే భర్తతో కలిసి ఫోటోలు పోస్ట్ చేశాను. అయినప్పటికీ ఎలాంటి ఆధారాలతో మేం విడిపోయామని ప్రచారం చేస్తున్నారో అర్థం కావడం లేదు. నటిగా నేను ఈ రంగంలో చాలా వదంతులు ఎదుర్కొన్నాను. ఇప్పుడొచ్చిన దానితో నేను నా భర్త ఏం బాధపడట్లేదు, ఫుల్లుగా నవ్వుకున్నాం అని Namitha చెప్పుకొచ్చింది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.